హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో బాస్మతి బియ్యంతో తయారు చేసిన బొరుగుల కారం బొనుగులు తయారు విధానం చూద్దాం. ఈ కారం బొనుగులు 10 నిమిషాలలో చాలా కమ్మగా తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బొరుగుల తయారు కొరకు ఇవి బాస్మతి బియ్యం బొరుగులు చూడండి ఎంత బాగున్నావో, చాలా పొడవుగా, చాలా తెల్లగా, చాలా బాగున్నాయి. ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయి. ఇవి పొయ్యి మీద బాండి పెట్టి ఈ బాండిలో పోసేసి ఒక నిమిషం పాటు ఇలా సిమ్ముల మంట పెట్టి వేయించండి. ఇలా వేయిస్తే ఇవి క్రిస్పీగా అవుతాయి. మనం తింటుంటే కరకరమని కమ్మగా ఉంటాయి. ఇలా వేయించుకుంటే మంట అయితే సిమ్ములనే ఉండాలి. ఇలా వేయించుకొని ఒక గిన్నెలో పోయండి. చూడండి ఎంత బాగా కరకరం అంటున్నాయి. ఇవి గిన్నెలో పోసేసి ఈ పక్కన పెట్టేసేయండి. అదే బాండిలో ఒక స్పూన్ నూనె వేయండి. వేసి కొద్దిగా పసుపు, సరిపడా సాల్టు, బొరుగులలో సాల్ట్ ఉంటుంది చూసి వేసుకోండి. కారం హాఫ్ స్పూన్ కారము, కొద్దిగా జీలకర్ర పొడి, ఒక స్పూను చిన్న స్పూను ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి. ఈ మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసి ఇది బాగా కలపండి. కలిపి కొంచెం లైట్గా ఉడికియండి. ఎక్కువసేపు ఏం ఉడకొద్దు. ఇలా అయిన తర్వాత మనకు బొరుగులు పోసేసుకొని ఆ బొరుగులను కలిపేయండి. ఈ కారం, ఉప్పు, మసాలాలు అన్నీ బొరుగులకు పట్టేటట్టు కలపండి. నెమ్మదిగా ఇలాగే కలుపుతూ ఉంటే ఇవి అన్నీ బొరుగులకు పట్టి కలర్ మారుతుంది, చాలా బాగా వస్తుంది కలర్ కూడా. ఇలా కలపండి. ఇలా ఎల్లో కలర్ వచ్చే వరకు ఇలా మొత్తం నెమ్మదిగా కలుపుకొని మంట మాత్రం సిమ్ములనే ఉండాలి. ఉంటే మనకు బొరుగులు క్రిస్పీగా చాలా బాగుంటాయి, కమ్మగా. ఇవి ఇలా కలిపేసి ఒక గిన్నెలో పోసేసుకోండి. ఇంతేనండి, ఈ కారం బొనుగులు చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ బొరుగులు ఇలా ఒకసారి చేసి మీరు చూడండి, దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ ఇవి నిల్వ చేసుకొని పిల్లలకు అప్పుడప్పుడు పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసిన కారం బొనుగులు ఎన్ని రోజులైనా ఇవి చెడిపోవు, నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా అంతే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.